హాయ్ అండి, నేను మీ నాగేశ్వరి అంటిని. మీ అందరికీ నమస్కారం. ఈరోజు నేను బాబా పారాయణం కంప్లీట్ అయిందండి, గురువారం కదా, అందుకని నేను ప్రసాదాలు చేస్తున్నాను. ఈరోజు చేసే ప్రసాదాలలో రవ్వ కేసరి ఎలా చేస్తారో చూపిస్తారండి, రండి. రవ్వ కేసరికి నేను వాడే పదార్థాలు నెయ్యి అండి, ఇంట్లో చేసుకున్న నెయ్యను. నెయ్యి, బొంబాయి రవ్వ ఒక కప్పు తీసుకుంటే పంచదార కానీ బెల్లం కానీ కప్పున్నర, స్వీట్ తినేవాడు రెండు కప్పులు తీసుకోవచ్చండి. పాలు కానీ మూడున్నర కప్పు తీసుకోవాలి. నేను అన్ని పాలే తీసుకుంటున్నాను, కొంచెం నీళ్ళు కలుపుతాను. ఇది నేను యాలక్కాయ పొడి ఇట్లా చేసి పక్కన పెట్టుకుంటానండి. జీడిపప్పు, జీడిపప్పును కూడా ఇలా ముక్కలు చేస్తానండి, పప్పు పప్పుగా ఉంచను, ఇలా అన్నీ చేస్తాను. బాదం పప్పు ఎర్లీ మార్నింగ్ నానబెట్టాను. ఈ పొట్టంతా తీసి సన్నగా కట్ చేసుకుంటాను చాకుతోటి. ఇలా కట్ చేసి ఇట్లా పొట్టు తీస్తానండి, కదమి కూడా తీస్తాను. ఫస్ట్ నేను ప్రాసెస్ చూపిస్తున్నాను. ఇలా బాదం పప్పు పప్పు పప్పుగా ఉంటే తినలేమండి, అందుకని ఇలా కట్. రవ్వ కేసరి చేయటానికి బాండీ పెట్టుకున్నానండి. నెయ్యి వేసుకుంటున్నాను. కొంచెం జీడిపప్పు, బాదం పప్పు, బొంబాయి రవ్వ వేయించటానికి. ఇగోనండి బాదం పప్పు పొట్టు తీసి ఇట్లా కట్ చేసుకున్నాను. జీడిపప్పు కన్నా బాదం పప్పు కొంచెం లేటుగా. ఇందాక చూపించటం మర్చిపోయానండి. కుంకుమ పువ్వు, కుంకుమ పువ్వు కొంచెం వేసుకొని, ఇగోనండి కుంకుమ పువ్వు కొంచెం వేసుకొని పాలు వేడి చేసుకున్నానండి. పాలల్లో నానబెడుతున్నాను. కుంకుమ పువ్వు చాలా మంచిది. ఇది పక్కన పెట్టుకుంటున్నాను, ఇందాక చూపించటం మర్చిపోయాను. ఇగోనండి సగం వేగిన బాదం పప్పు. ఇప్పుడు జీడిపప్పు వేపిస్తు వేస్తున్నాను. జీడిపప్పు బాదం పప్పు మాడకుండా చూసుకోవాలండి, మాడితే టేస్ట్ చాలా మార్పు వస్తుంది. చాలండి, తీసేద్దాము. వేగేటప్పటికి చక్కగా గట్టి పడతాయి.
ఒక్కటి బొంబాయి రవ్వ అయితే ఒకటి ముప్పావు, బాగా స్వీట్ తినేవాళ్ళు రెండు పంచదార కానీ బెల్లం కానీ. నేను రెండు టూ ఇన్ వన్ వాడతానండి. పాలు కానీ నీళ్ళు కానీ ఏదైనా మూడున్నర, ఒకదానికి మూడున్నర. నెయ్యి మనం వాడుకుని బట్టండి, కొంచెం ఒక కాలు వేస్తే బాగానే ఉంటుంది. మన వాడుకుని బట్టి మనం నెయ్యి వేసుకుంటాము, కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఇగోనండి, వేపించి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నేను బొంబాయి రవ్వని సిమ్లో పెట్టి వేపిస్తున్నాను. పొయ్యి మారుస్తున్నానండి. రెండే వచ్చినాయండి, ఇంకా ఒకటిన్నర నేను నీళ్ళు పోస్తాను. మూడు ముప్పావు వేసానండి. పాలు పెట్టానండి, కాగుతున్నాయి. రవ్వ వేపించి పక్కన పెట్టుకున్నాను. ఇది ఇట్లా పాలు బాగా కాగినాక, పాలు బాగా మరిగినాయండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా రవ్వ వేసుకుందాము. కొంచెం కొంచెంగా ఇలా బాగా కలిగి పెడదాము. కమ్మ వాసన వస్తుందండి. ఇది ఎంత ఉడికితే అంత బాగుంటుందండి రవ్వ కేసరి. నేను సిమ్లో పెట్టాను. ఇంక రెండు నిమిషాలు ఉడికినాక పంచదార బెల్లం వేసి తర్వాత నెయ్యి వేస్తాను, అది చూపిస్తాను. ఇదిగోనండి పంచదార బెల్లం. ఇది బాగా పంచదార బెల్లం కరిగినాక అప్పుడు నెయ్యి వేద్దామండి. ఈ మామూలు కేకుల్లా కూడా చేయొచ్చు. ఈరోజు నేను కేకుల్లాగా చేయాలనుకోవట్లేదు. అదిగోనండి చిక్కపడింది. ఇప్పుడు నెయ్యి నెయ్యి వేస్తున్నాను.
ఇప్పుడు కుంకుమ పువ్వు నానబెట్టుకున్నాం కదా పాలల్లో, అది చాలా నెయ్యి. అయ్యో, ఇదిగోనండి చక్కగా చిక్కపడింది. నెయ్యి వేసేటప్పటికి ఇట్లా మైసూర్ పాకు పొంగినట్టు పొంగుతుంది చూడండి. ఇంకా మనం ఆపేయచ్చు, నేను ఇలానే ఉంచుదాం అనుకుంటున్నాను కాబట్టి. ఇదిగోనండి జీడిపప్పు బాదం పప్పు ఇది తీసేద్దాం. గ్యాస్ ఆపేస్తున్నాను. బాబాకి ఎంతో ఇష్టమైన ప్రసాదం అండి ఇది. ఓకే, కొంచెం నెయ్యి వేసేద్దాము. మీకు గనక మీ నాగేశ్వరి ఆంటీ చేసిన ఈ రవ్వ కేసరి కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, మీ నాగేశ్వరి ఆంటీ.